Hi friends, welcome to our channel. ఈ వీడియోలో 10 క్వశ్చన్స్ ఉంటాయి. 10 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి ఎన్ని కరెక్ట్ అయ్యాయో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కూల్ వాటర్ తాగే వారిలో అధికంగా కనిపించే వ్యాధి ఏది? తలనొప్పి, కిడ్నీ సమస్య, ఆస్తమా, ఉబ్బసం. Your time start now. Correct answer is తలనొప్పి. మొబైల్ ఫోన్ బ్యాటరీని దేనితో తయారు చేస్తారు? Lithium ion, silicon, iron, calcium. Your time start now. Correct answer is lithium ion. సగ్గు బియ్యం దేని నుండి తయారు చేస్తారు? గోధుమలు, మొక్కజొన్నలు, తీగలు, కరపెండలం. Your time start now. Correct answer is కరపెండలం. Highway పైన అత్యవసర పరిస్థితుల్లో ఫోన్ చేసుకునేందుకు ఉన్న టెలిఫోన్ బూత్లను ఏమని పిలుస్తారు? SOS, save our soul, free call, HTB, PM phone booth. Your time start now. Correct answer is SOS. SOS అంటే సేవ్ our soul. Flipkart ఏ దేశానికి చెందిన company? America, Japan, China, India. Your time start now. Correct answer is America. యవ్వనంగా ప్రకాశవంతంగా ముఖం కనిపించడానికి ఏ పండు ఎక్కువగా ఉపయోగపడుతుంది? బొప్పాయి, స్ట్రాబెర్రీ, సపోటా, ద్రాక్ష. Your time start now.
Correct answer is strawberry. White coal అని దేనిని పిలుస్తారు? బొగ్గు, ఐస్, వజ్రం, పాలు. Your time start now. Correct answer is వజ్రం. ఏనుగు గర్భం ఎన్ని రోజులు మోస్తుంది? 270 రోజులు, 600 రోజులు, 149 రోజులు, 12 రోజులు. Your time start now. Correct answer is 600 రోజులు. కటిక చీకటిలో కళ్ళకు గంతలు కట్టినా అది వెళ్ళే ప్రదేశానికి ఖచ్చితంగా వెళ్ళగలిగే ఏకైక జీవి ఏది? చిరుత, గబ్బిలం, గ్రద్ద, నాగుపాము. Your time start now. Correct answer is గబ్బిలం. శరీరంలోని ఏ భాగం తల్లి గర్భంలో మొదటగా తయారవుతుంది? మెదడు, గుండె, ఊపిరితిత్తులు, ఎముకలు. Your time start now. Correct answer is గుండె. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ చేయండి.